అందరికీ ఎలా ఉన్నారు, ఎలా ఉంటామన్నా ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. ఆ విషయం అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతి ఒక్క పేదింటికి కూడా రేషన్ ఒక వెహికల్ పెట్టి ఆ వెహికల్ సహాయంతో ప్రతి ఒక్క ఇళ్ళ వద్దకే వెళ్ళి రేషన్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిపినట్టయితే, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు ఎవరికీ నచ్చలేదు. ఇంటికి ఎందుకు, ఇంటికి ఇవ్వడం వల్ల ప్రజలకు బద్దకస్తులు అయిపోతున్నారు, ఆ డిపోల వద్దనే నిల్చోవాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలు బాగుండాలి అని కోరుకునే వ్యక్తి కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా నా యొక్క తమ్ముడని భావించి, అన్నని భావించి, నా కుటుంబ సభ్యులని భావించి ప్రతి ఒక్క ఇంటికి రేషన్ పంపిస్తే అది ఎవరికి నచ్చకపోవడమే కాదు, జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఓడించేసే స్థాయికి తీసుకొచ్చాం. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఎంత అద్భుతమైన మాట చెప్పారో, జూన్ నుంచి మనమందరం కూడా డిపోల వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాలి. మామూలుగా ఇళ్ళకు వచ్చే అవకాశం మరి ఇంకా లేదు ఎవరికి కూడా. డిపోల వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాలి, లైన్లు కట్టాలి, క్యూలు కట్టాలి. మళ్ళీ ఆ డిపోల వద్దనే కళ్ళు తిరిగి పడిపోయినా సరే కనీసం నీరిచ్చే దాతు కూడా ఎవడున్నాడు. మీకు ఇటువంటి ప్రభుత్వమే కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి నచ్చడు, ఎవరికి నచ్చడు. ఎందుకు నచ్చడు? ఇంటికి ఇస్తారన్నీ కూడా. ఇంటికి ఇస్తే మనందరికీ నచ్చదు కదా. మళ్ళీ రేషన్ డిపోల వద్దకే అందరూ బయలుదేరాలి. ఇది మంచి పరిపాలన, ఇట్లాంటి పరిపాలనే మనకు కావాలి. మంచి చేస్తే ఎవరికి అవసరంలా, మంచి ఎవరికి నచ్చదు కూడాను. ఇలా డిపోల వద్దకు వెళ్ళి ఆ డిపో వద్ద లైన్లు బారులు తీసి కళ్ళు చెమర్చే విధంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయి ఒక ఐదుగురో పదిగురో చచ్చినా సరే పట్టించుకునే నాదులు ఉండరు ఈ యొక్క ప్రభుత్వంలో. మనకి ఇటువంటి కార్యక్రమాలే మనకు కావాలి, ఇటువంటి నాయకులే మనకు కావాలి, ఇటువంటి మంచి చేసే నాయకులే మనకు కావాలి. వీళ్ళు నిజంగా వీళ్ళకి స్పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకునే కొంతమంది తొత్తులు, అందులో కిర్రాక్ ఆర్పి ఒకడు నోటికేమొస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు. అది పద్ధతి కాదన్నా. మళ్ళీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నాయకులందరూ బాగానే ఉంటారు, నాయకత్వం వహించే ప్రతి ఒక్క వ్యక్తి బాగానే ఉంటాడు, నువ్వు మాత్రం ఇబ్బంది పడుతూనే ఉంటావు. ఎందుకురా ఇట్లా మాట్లాడాను ఆ రోజు అని చెప్పి బాధపడుతూనే ఉంటావు. నువ్వు చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్ప వ్యక్తి అయితే కాదు కదా, నువ్వు చంద్రబాబు నాయుడు కంటే మంచి వ్యక్తి అయితే కాదు కదా. చంద్రబాబు నాయుడికే తప్పలేదు 52 రోజుల పాటు జైల్లో ఉండే పరిస్థితి. నువ్వెంత గుర్తుపెట్టుకో, అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఎద్దు ఒకవైపే తొంగోదు, రెండో వైపు కూడా ఖచ్చితంగా తొంగుంటుంది, తన యొక్క దిశ మార్చుకుంటుంది. నువ్వు అట్లా గుర్తుపెట్టుకో. నోరిచ్చాడు కదా ఈశ్వరుడు అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం మరికొద్ది రోజుల్లో, మరికొద్ది నెలల్లో భారీ మూల్యం చెల్లిస్తావని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అయితే నాదెండ్ల మనోహర్ గారికి నిజంగా కంగ్రాచులేషన్స్ అండి, మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు ఇప్పుడైనా గుర్తు రావాలి, జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో ప్రతి ఒక్క వ్యక్తికి తెలియాలి. అరే మన ఇంటి ముందుకే వచ్చేది కదా, మన ఇంటి ముందుకే వచ్చి రేషన్ తీసుకునే వాళ్ళం కదా, ఈరోజు మనం ఇట్లా ఇబ్బంది పడుతున్నామే అని చెప్పి ప్రతి క్షణం బాధపడే విధంగా మీ కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి అన్న వ్యక్తి ఎవడైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్ట్ అని చెప్పే విధంగా మీ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను నాదెండ్ల మనోహర్ గారికి. చాలా మంచి నిర్ణయం అండి. జూన్ నుంచి రేషన్ డిపోల వద్దకే ప్రతి ఒక్క వ్యక్తి వెళ్ళి రేషన్ తీసుకోవాలి. ఆ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఒళ్ళు కొవ్వెక్కి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడిచి వెళ్ళి ఆ యొక్క రేషన్ దగ్గర తీసుకొని ఆ రేషన్ దగ్గర బార్లు కట్టి లైన్లు కట్టి రేషన్ డిపో దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నీ గుర్తొస్తాయి. ఆ డిపోల వద్దనే మాట్లాడుకునే పరిస్థితి కూడా వస్తుంది. డిపోల వద్దనే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంటికే వచ్చేది, వాలంటీర్లు ఉండేవాళ్ళు, వెనకే తిరిగేవాళ్ళు, వాళ్ళే మన ఇంటికి రేషన్ ఇచ్చేవాళ్ళు. ఇటువంటి కార్యక్రమాలన్నీ మర్చిపోయి ఎట్లాగన్నా మరీ ఘోరంగా తయారవుతా ఉన్నాము. ఎంత నీచాతి నీచమైన వ్యవస్థలో మనం ఉన్నామో ఈరోజు మన అందరికీ అర్థమవుతుంది. గుర్తుపెట్టుకోండి, అన్ని రోజులు ఒకలాగుండవు. మళ్ళీ రైతు కళ్ళల్లో, మళ్ళీ పేదవాడు కళ్ళల్లో, బడుగు బలహీన వర్గాల వారి కళ్ళల్లో మళ్ళీ ఆనందం చూసే రోజులు వస్తాయి. ఇటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మీ యొక్క సొంత ఫ్యామిలీలోనే పేదవాళ్ళు ఉంటే, వాళ్ళు నీచమైనటువంటి స్థాయిలో ఉంటే, నడవలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి రేషన్ ఎట్లా వస్తుందని చెప్పి ఆలోచన జ్ఞానం ఉంటే ఎవరు కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోరు. 10 మందికి ఉద్యోగం కల్పిస్తామని చెప్పి ఆ యొక్క వ్యాన్లు కొన్న డ్రైవర్లు అందరూ ఉద్యోగాలు పీకేసి, ఆ వ్యాన్లు జీతాలు మానేసి, ఆ డిపో కింద ఆ వెహికల్ కింద ముగ్గురు పనిచేసే వాళ్ళు ముగ్గురికి కూడా జీవనోపాధిని తీసేసి ఈరోజు మళ్ళీ అటువంటి దరిద్ర పాలనే వస్తూ ఉంది. మరి దాన్ని మనం ఏ విధంగా వర్ణించినా వర్ణాతీతం, దాన్ని వర్ణించడానికి కూడా మాట్లాడరాని పరిస్థితి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి చేసింది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇంటికే రేషన్ ఇవ్వడం చాలా తప్పు. జూన్ నుంచి కూడా ప్రతి ఒక్కరం కూడా లైన్లు కడదాం. లైన్లు కట్టి బార్లు తీసి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా అన్నా జగన్ అయితే ఇంటికే పంపిస్తాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మనమే వచ్చి తీసుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకోవడానికి మంచి అవకాశం ఇచ్చారు. 29 వరకు వెయిట్ చేయకుండా ఈ మధ్యనే జమిలి ఎలక్షన్లు వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టే పరిస్థితి మీరే కల్పించుకునే విధంగా చేస్తూ ఉన్నారని కూడా తెలియజేసుకుంటూ మంచి పరిపాలన చేయమని చెప్పి కోరుతూ ఉన్నాము. ఇటువంటి రాక్షస పాలన చేయొద్దని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము. అందరూ మనుషులేని విషయం గుర్తుపెట్టుకోండి. అందరూ నీలాంటి ప్రాణాలే, నీలాగే ఇబ్బంది పడే వ్యక్తులే. ఒక 2 గంటల పాటు ఎండలో ఉంటే నీకెంత ఇబ్బంది పడుతుందో అవతల వ్యక్తి కూడా అంతే ఇబ్బంది పడుతున్న విషయం కూడా గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి బతిమాలుకుంటూ, హెచ్చరించుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం. జై హింద్. జై జగన్మోహన్ రెడ్డి గారు.